Hi friends, welcome back to my channel. Advance advance happy new year. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు నేను బనానాతో బజ్జీలు చేశాను, స్వీట్ బజ్జీలు. సో చాలా చాలా బాగుంటాయి ఇవి. అరటికాయలు ముగ్గిపోయి ఉంటాయి కదా, అరటికాయలు, దాంతో చాలా బాగుంటాయి. సో మీరు ట్రై చేయండి. ముందుగా బనానాని ఇలాగ పొడవుగా సన్నగా కట్ చేసుకున్నాను. తర్వాత ఆ ఇడ్లీ పిండి ఉంటుంది కదా, అదే దోశలు వేసుకునే పిండి, ఆ పిండి త్రీ స్పూన్స్ వేసాను. ఆల్రెడీ దీంట్లో సాల్ట్ ఉంటుంది, అందుకని మనం సాల్ట్ యాడ్ చేయట్లేదు, షుగర్ వేస్తున్నాను. సో త్రీ స్పూన్స్ దోశ పిండి, టూ స్పూన్స్ శనగపిండి, కొంచెం లైక్ స్వీట్గా ఉండేలాగా మనం స్వీట్ తగ్గట్టు షుగరు, మనకి ఎంత స్వీట్ కావాలో మనకు తెలుసు కదా, దానికి తగ్గట్టు మనం షుగర్ యాడ్ చేసుకోవాలి. అలాగే బనానా ఆల్రెడీ స్వీట్, సో నేను ఫోర్ స్పూన్స్ వేసాను. తర్వాత కొంచెం పసుపు, కలర్కి వేసాను పసుపు. అంటే కలరు అదే రంగు, అదే కలర్ ఉంటుంది కదా, ఫుడ్ కలర్ వేసుకుంటే బాగానే ఉంటుంది, బట్ అది ఆరోగ్యానికి మంచిది కాదు కాబట్టి సో నేను కొంచెం పసుపు వేసాను. బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభ్రంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా చూసారా, సేమ్ దోశలు వేసుకునేలాగా వచ్చింది. కొంచెం వాటర్ చే వాటర్ యాడ్ చేయాలి. యాడ్ యాడ్ చేయకపోయినా పర్వాలేదు, బట్ కొద్దిగా ఒక స్పూన్ వాటర్ యాడ్ చేసి బాగా కలుపుకొని, సాల్ట్ వేయం సరే, ఎందుకంటే ఆల్రెడీ సాల్ట్ దోసపిండిలో ఉంది కాబట్టి నో నీడ్ టు సాల్ట్. తర్వాత మనం కట్ చేసుకున్న బనానాని ఇలా డిప్ చేసి ఆయిల్లో వేసి మంచిగా కలర్ వస్తుంది, తర్వాత క్రిస్పీగా వస్తాయి, చాలా బాగుంటాయి. సో మనం కారం ఉప్పు అన్నీ వేసుకుని మసాలా చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇది డిఫరెంట్ స్వీట్.
అలాగా వేసుకుని ఫ్రై చేసుకుని, సో ఇప్పుడు అందులోకి శీతాకాలం కాబట్టి చలిగా ఉంటుంది కాబట్టి వేడి వేడిగా చాయ్ చాయ్కి సాత్ ఖాలో, అదే చాయ్ చేసి టీ టీ తాగేటప్పుడు మనం తింటే సూపర్గా ఉంటుంది. సో మీరు కూడా ఎంజాయ్ చేయండి. సో క్రిస్పీ క్రిస్పీగా వచ్చాయి. క్రిస్పీగా ఉంటేనే బాగుంటాయి కదా. తర్వాత ఇదిగో మా ఇంట్లో అదే ఓ బాబు చేశాడు ఈ కలర్, ఇది పెయింట్ వేసాడు. సో నేను సరదాగా మీకు చూపించడానికి కోసం వీడియో తీసాను. మీకు నచ్చితే లైక్ చేయండి. Okay friends, bye.